హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి సూయింగ్ హ్యాక్తో వచ్చేసాను. సో మన పిల్లలైతే అండి ఇలాగా బట్టలు అయితే చింపుతూ ఉంటారు కదా, ఇక చిరిగిపోయాక కుట్టమని చెప్తూ ఉంటారు. అసలు కుట్టడానికి కూడా రాదండి ఒక్కొక్కసారి. సో ఈ విధంగా ఎల్ షేప్లో అయితే మా వాడు చింపేశాడు. మరి దీన్ని అయితే అండి కుట్టకుండా నేను ఏ విధంగా రిపేర్ చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. ఈ టేపుని ఫ్యూజింగ్ టేప్ అంటారండి. సో ఈ ఫ్యూజింగ్ టేప్ అనేది మనకి ఎంత చిరిగిందో క్లాత్ అనేది సేమ్ అదే మెజర్మెంట్తో ఈ ఫ్యూజింగ్ టేప్ని అయితే కట్ చేసుకున్నాను నేను. రెండు ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఎల్ షేప్లో ఉంది కాబట్టి పైన ఒక ముక్క కింద ఒక ముక్క అడ్డంగా పెట్టడానికి రెండు ముక్కలు అయితే కట్ చేసుకున్నా. ముందుగా అయితే అండి చిరిగిన దగ్గర క్లాత్ అనేది దగ్గరికి బాగా పెట్టుకొని నీట్గా దాని మీద ఫ్యూజింగ్ టేప్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత కాటన్ పీస్ అనేది తీసుకోవాలండి. కాటన్ క్లాత్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ పీస్ కూడా సేమ్ అదే వెడల్పుతో తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యూజింగ్ టేప్ మీద ఈ కాటన్ క్లాత్ అనేది పెట్టుకోవాలి. కానీ అండి మనము ఈ కట్ అయినది బాగా సెట్ చేసుకొని క్లాత్ని ఈ టేప్ అనేది పెట్టుకొని ఆ తర్వాతనే మనము యూజ్ చేయాలండి. అప్పుడే మనకి అవుట్పుట్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు అయన్ చేయాలండి. బాగా హీట్ మీద మనము ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా బాగా ప్రెస్ చేయగానే అది అంటుకుపోతుంది. సో సేమ్ అదే విధంగా కింద కూడా అండి అడ్డంగా కూడా ఇప్పుడు ఇలా పొడవుగా వేసాం కదా, కింద మిగతా చిరిగింది ఉంది కదండి, అక్కడ కూడా ఇంకో పీస్ ఈ విధంగా పెట్టేసి నేనైతే అయన్ చేసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేస్తున్నా, చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి చిరిగిపోయింది, ఎంత చక్కగా అంటుకుపోయిందో. కానీ ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చిందండి, అందుకే నేను చెప్పాను క్లాత్ని బాగా సెట్ చేసుకోండి. సో ఇంకొకటి నేను ఏం మిస్టేక్ చేశానంటే సేమ్ కలర్ వేయకుండా లోపల వైలెట్ కలర్ వేశాను కదా, మీరు మాత్రం సేమ్ కలర్ వేసుకోండి. అప్పుడే ఇటువంటి గ్యాప్ వచ్చినా సరే మనకి అది కనిపించుకోకుండా కవర్ అయితే చేసేస్తుంది. మరి ఈ ఐడియా అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి.